Hello friends, welcome to Crime Watch with Harshavardhan. Mahakumbh Mela ఈసారి జరుగుతున్న కుంభమేళాలో దాదాపు అరవై కోట్ల మంది భక్తులు పైగా పాల్గొన్నారని అంచనా. జనరల్గా కుంభమేళాకి అందరూ ఎందుకు వెళ్తారు? చేసిన పాపాలన్నీ కడిగేసుకుని పుణ్యం సంపాదించడానికి. కానీ ఎక్కడైతే చేసిన పాపాలు కడిగేసుకుని పుణ్యం సంపాదించడానికి వెళ్తున్నారో అక్కడే పాపాలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. ఒక నికృష్టుడు ఒకడు ఈ కుంభమేళాకి తన భార్యని తీసుకెళ్లి అదే కుంభమేళాలో తన భార్యని చంపేయాలని రెండు మూడు నెలల క్రితమే ఒక ప్లాన్ వేసుకున్నాడు. అశోక్, మీనాక్షి ఇద్దరు భార్యాభర్తలు ఢిల్లీలో ఉండేవారు. మీనాక్షి ఎప్పటి నుంచో తన భర్తతో, ఏమండి ఈసారి మహాకుంభమేళా జరుగుతోంది, నూట నలభై సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ కుంభమేళాకి నన్ను తప్పకుండా తీసుకెళ్లాలంటే అశోక్ సరే అన్నాడు. ఈ నెల పదిహేడవ తారీఖు అశోక్ తన భార్య మీనాక్షిని తీసుకుని ఢిల్లీ నుంచి బయలుదేరి prayagraj చేరుకున్నాడు. పద్దెనిమిదవ తారీఖు prayagraj చేరుకున్నాడు. పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం అశోక్, మీనాక్షి ఇద్దరు ఆ పవిత్రమైన సంగమంలో మునిగారు. స్నానమది చేసి బయటకు వచ్చారు. రాత్రి అయిపోయింది. సరే, ఆ రాత్రి అక్కడే ఏదైనా లాడ్జ్లో ఉండి మరుసటి రోజు ఢిల్లీకి బయలుదేరదామని అనుకున్నారు. అసలే కొన్ని కోట్ల మంది భక్తులు కుంభమేళాలో పాల్గొంటున్నారు. లాడ్జ్లన్నీ కిక్కిరిసిపోయి ఉన్నాయి. అయినా సరే అశోక్ ఒక లాడ్జ్కి వెళ్ళాడు. అదృష్టవశాత్తు రూమ్ ఉంది. ఆ లాడ్జ్ ఓనరు లేదా రిసెప్షనిస్టు, సరే రూమ్ ఇస్తాము, మీరు ఏదైనా ఆధార్ కార్డు కానీ ఐడి కార్డు కానీ ఉంటే ఇమ్మన్నాడు. అప్పుడు అశోక్, అరే రే ఆధార్ కార్డు కానీ ఐడి కార్డు కానీ ఏమీ తెచ్చుకోలేదు, హడావిడిలో రావడం వచ్చేయడం వల్ల మర్చిపోయాము, ఇంట్లోనే ఉండిపోయింది అంటే, సారీ సార్, మేము ఆధార్ కార్డు కానీ ఐడి కార్డు ఏమీ ఇవ్వకపోతే మేము రూమ్ ఇవ్వమని చెప్పారు. దాంతో అశోక్ నిరాశతో వెనుదిరిగి వచ్చాడు. ఆ తర్వాత అక్కడే ఉన్న ఒక లోకల్ అతన్ని పట్టుకొని, అరే బాబు, మా దగ్గర ఆధార్ కార్డు కానీ ఐడి కార్డు కానీ ఏమీ లేవు, ఇది అడగని ఏదైనా లాడ్జ్ ఉంటే చెప్పవా అంటే, ఆ లోకల్గా ఉన్న అతను పలానా చోటుకు వెళ్ళండి, అక్కడ ఆధార్ కార్డు ఐడి కార్డు ఏమీ అడగకుండా మీకు రూమ్ ఇస్తారని చెప్పడంతో అశోక్ అతను చెప్పినట్టుగా ఆ లాడ్జ్కి వెళ్ళాడు. ఆ రిసెప్షనిస్టు వెయ్యి రూపాయలు తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఆధార్ కార్డు ఐడి కార్డు ఏమీ అడగకుండా రూమ్ ఇచ్చాడు. అశోక్, మీనాక్షి ఇద్దరు ఆ లాడ్జ్ రూమ్లోకి వెళ్ళారు. రాత్రి గడిచిపోయింది, తెల్లారింది. ఫిబ్రవరి పంతొమ్మిదవ తారీఖు అశోక్ ఆ లాడ్జ్ నుంచి బయటకు వచ్చి నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. హోటల్ సిబ్బంది రొటీన్గా రూములన్నీ చెక్ చేస్తున్నారు. అలాగే ఈ అశోక్, మీనాక్షి మరుసటి రోజు ఉదయమే చెక్అవుట్ చేస్తామని చెప్పారు కదా, మరి చేస్తున్నారా లేదా అని కనుక్కోవడం కోసం రూమ్ బాయ్ అశోక్ ఉంటున్న గది వెళ్ళాడు. తలుపు దగ్గరగా వేసింది. తలుపు తీసుకుని లోపల లోపలికి వెళితే లోపల అశోక్ కానీ మీనాక్షి కానీ ఇద్దరూ కనిపించలేదు. ఏంటా అని బాత్రూంలోకి వెళ్ళి చూసిన రూమ్ బాయ్ భయంతో అరుచుకుంటూ బయటికి పరిగెత్తుకొచ్చాడు.
బాత్రూంలో మీనాక్షి రక్తపు మడుగులో శవంగా పడుంది. హోటల్ సిబ్బంది పోలీసులు సమాచారం అందించారు. పోలీసులు లాడ్జ్ దగ్గరికి వచ్చారు వచ్చారు మీనాక్షి డెడ్ బాడీని అది ఫోటోలు అవి తీసి పోస్ట్మార్టం నిమిత్తం ప్రభుత్వ ఆసుపత్రికి పంపించి ఇన్వెస్టిగేషన్ చేశారు. హోటల్ సిబ్బందిని అరే వీళ్ళెవరు, ఎవరు వచ్చారు అంటే హోటల్ సిబ్బంది తమకేమీ తెలియదని చెప్పారు. అదేంట్రా మరి రిజిస్టర్లో మీరు పేర్లు అవి నమోదు చేసుకోవాలంటే రిజిస్టర్లు లేదు, పేర్లు కూడా నమోదు చేసుకోలేదు. ఎందుకు నమోదు చేసుకోలేదు? మరి ఆధార్ కార్డు, ఐడి కార్డు ఏమైనా తీసుకున్నారంటే హోటల్ సిబ్బంది మేమేమీ తీసుకోలేదని చెప్పారు. ఎందుకంటే కొన్ని కోట్ల మంది భక్తులు అక్కడికి వస్తున్నారు. కొందరు సందట్లో సడేమేలాగా ఆధార్ కార్డు, ఐడి కార్డు ఏమీ తీసుకోకుండా డబ్బులు ఇచ్చారా, సంపాదించమా అన్న తరహాలో దందాలు అవి చేస్తున్నారు. పోలీసులు కూడా అన్ని కోట్ల మంది భక్తులు వచ్చారు, ఎన్ని లాడ్జీలను చెక్ చేస్తారో వాళ్ళకు కూడా తెలియకపోవడంతో అసలు ఆ హోటల్లో దిగిన వాళ్ళ వీళ్ళిద్దరూ భార్య భర్తల, వాళ్ళ పేర్లు ఏంటి, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అన్న వివరాలు ఏమీ లేవు. దురదృష్టవశాత్తు ఆ లాడ్జిలో సీసీ కెమెరాలు కూడా లేవు. దాంతో పోలీసులు వచ్చింది ఎవరు ఏంటన్న సంగతి తెలీదు, హోటల్ సిబ్బంది కూడా తెలియదు. సరే, ఫోటోలు అవి మీనాక్షి డెడ్ బాడీ అవి తీసుకున్నారు. అసలే చాలామంది భక్తులు ఉన్నారు. ఈ కుంభమేళ అయిపోయిన తర్వాత కేసును ఇన్వెస్టిగేషన్ చేద్దామని చెప్పి పోలీసులు సైలెంట్ అయిపోయారు. ఫిబ్రవరి ఇరవై ఒకటవ తారీఖు ఆ రోజు ఒక యువకుడు ఢిల్లీ నుంచి prayagraj చేరుకున్నాడు. prayagraj లోని పోలీస్ స్టేషన్కి వెళ్ళి, సార్ మా అమ్మా నాన్న ఈ కుంభమేళాలో స్నానం చేయడానికి మునగడానికి వచ్చారు, కానీ మా అమ్మ తప్పిపోయింది. మా నాన్న మాకు కాల్ చేసి, అరే మీ అమ్మ ఈ జనసమ్మర్దంలో అనుకోకుండా తప్పిపోయింది, అయినా సరే మీరేం కంగారు పడకండి, మీ అమ్మని పట్టుకుని నేను ఇంటికి తిరిగి వస్తానని చెప్పాడు. అయినా సరే మాకు భయం వేసింది, ఎందుకంటే ఈ కుంభమేళాలో కొన్ని రోజుల క్రితమే తొక్కిసలాట జరిగింది, ఎంతోమంది చనిపోయారు, పైగా ఎటువంటి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది, కాబట్టి మా నాన్న ఒక్కడే ఏ వెతుకుతాడని చెప్పి మేము కూడా మా అమ్మని ఎతకడానికి వచ్చాం సార్ అని చెప్పారు. సరే మరి మీ అమ్మ మరి ఎలా ఉంటుంది ఏంటంటే ఆ యువకుడు ఒక ఫోటో తీసి పోలీసులకి చూపించాడు. ఆ ఫోటో ఎవరిదో కాదు, రెండు రోజుల క్రితం హత్య గురైన మీనాక్షిది. సార్ ఈ ఫోటోను కాదు, మా డాడీ ఈ కుంభమేళాలో స్నానం అది చేసిన తర్వాత వీడియో తీశాడు, ఆ వీడియో వాట్సాప్ స్టేటస్లో కూడా పెట్టాడని వీడియో కూడా చూపించారు. పోలీసులకి ఆ ఫోటో వీడియో చూసిన వెంటనే ఈ మహిళని ఎక్కడో చూసామే అన్న సందేహం కలిగింది. ఆ తర్వాత గుర్తుకొచ్చింది, అరే రెండు రోజుల క్రితం పలానా లాడ్జిలో ఒక మహిళ హత్యకు గురైంది కదా అని పోలీసులు already Meenakshi dead body photo తీసుకుని ఉన్నారు. ఆ ఫోటో ఆ యువకుడికి చూపించేసరికి ఆ యువకుడు అది తన తల్లిదే అని చెప్పాడు. పోలీసులు జరిగిన విషయం చెప్పేసరికి ఆ యువకుడు తన తల్లి హత్యకు గురైందన్న సంగతి తెలుసుకుని బోరున విలపించాడు. పోలీసులు ఆ యువకుని తీసుకుని మార్చురికి వెళ్ళాడు. మార్చురీలో భద్రపరిచిన మీనాక్షి డెడ్ బాడీని చూపిస్తే అది తన తల్లిదే అని ఆ యువకుడు గుర్తుపట్టాడు. సరే, పోలీసులకి ఆ మహిళ మీనాక్షి అన్న సంగతి తెలిసింది, మర్డర్కి గురైంది. మరి మర్డర్ చేసింది ఎవరు? ఇక్కడ భర్త అశోకు లేడు. ఇదే విషయం ఆ యువకుని మరి మీ డాడీ ఎక్కడ ఏంటని అడిగితే, మా డాడీ మాకు కాల్ చేశాడు, కాల్ చేసి ఇలా తల్లి తప్పిపోయిందని చెప్పాడు, అందుకని నేను వచ్చాను, మరి ఎక్కడున్నాడు ఏంటని అడిగితే నేను కాల్ చేస్తుంటే మా డాడీ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుందని చెప్పాడు.
దాంతో పోలీసులకి మరి అశోక్ ఎక్కడికి వెళ్ళాడు, అశోక్ దొరికితేనే మీనాక్షిని ఎవరు చంపారు ఏంటన్న సంగతి తెలుస్తుంది. ఇక్కడ సీసీ కెమెరాలు అవి ఏమీ లేవు. అయినా సరే పోలీసులు ఆ లాడ్జ్ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల్లో సీసీ కెమెరాలన్నీ పరిశీలించారు. పరిశీలిస్తే ఒక సీసీ కెమెరాలో భార్యాభర్తలిద్దరూ నడుచుకుంటూ వెళ్ళడం కనిపించింది. వాళ్ళిద్దరినీ పోలీసులు ఆ యువకుడికి చూపిస్తే ఆ యువకుడు అవును వీళ్ళిద్దరే మా అమ్మ నాన్నలని చెప్పారు. సరే అని పోలీసులు మరి ఎక్కడికి వెళ్ళాడు ఏంటి అన్న సంగతి తెలియదు. పైగా ఫోన్ చేస్తుంటేమో స్విచ్ ఆఫ్ అని వస్తుంది. దాంతో పోలీసులు ఆ యువకుడితో నువ్వు మీ నాన్నకి ఫోన్ చేస్తానే ఉండు, మెసేజ్లు పెడతానే ఉండు, ఒకవేళ మీ నాన్న ఫోన్ లిఫ్ట్ చేస్తే ఏం చెయ్యాలో అని పోలీసులు చెప్పారు. ఆ యువకుడు ట్రై చేస్తూనే ఉన్నాడు. లక్కీగా అశోక్ ఫోన్ రింగ్ అయింది. అట్నుంచి అశోక్ ఫోన్ లిఫ్ట్ చేశాడు. నాన్న అమ్మ దొరికింది అని చెప్పేసరికి ఇక్కడ అశోక్ తన కొడుకు పోలీసుల దగ్గర ఉన్నాడన్న సంగతి తెలియక సరే నువ్వు పలానా ప్లేస్కి రారా అని చెప్పాడు. ఈ యువకుడు పోలీసులకు చెప్పాడు. అప్పుడు పోలీసులు మఫ్టీ డ్రెస్లో ఆ యువకుడిని తీసుకుని అశోక్ చెప్పిన ప్లేస్కి వెళ్ళారు. అక్కడికి అశోక్ వచ్చాడు. వచ్చిన వెంటనే పోలీసులు అశోక్ని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి తమదైన శైలిలో ప్రశ్నించేసరికి అశోక్ జరిగిన నిజాన్ని చెప్పాడు. అదేంటంటే నేను ఎన్నో క్రైమ్ స్టోరీస్లో చెప్పిందే అశోక్ చెప్పాడు. అదే వివాహేతర సంబంధం. అశోక్కి మీనాక్షితో పెళ్ళైంది, ఇద్దరు వయసు వచ్చిన కొడుకులు కూడా ఉన్నారు. కానీ అశోక్కి మరో మహిళతో సంబంధం ఏర్పడింది. ఈ విషయం మీనాక్షికి తెలిసి గొడవ చేసింది. ఇద్దరి మధ్య గొడవలు తారస్థాయికి చేరాయి. దాంతో అశోక్ అడ్డుగా ఉన్న తన భార్య మీనాక్షిని హత్య చేయాలనుకున్నాడు. కానీ ఎలా? అప్పుడే ఈ కుంభమేళా జరుగుతుందన్న సంగతి అశోక్కి తెలిసింది. టీవీలలో, పేపర్లలో కుంభమేళా జరగబోతోంది, ఈ కుంభమేళాకి కొన్ని కోట్ల మంది భక్తులు రాబోతున్నారు అన్న వార్తలు అశోక్కి తెలిసి, సరే ఇంతమంది వస్తున్నారు కదా అని అశోక్ మైండ్లో ఒక ప్లాన్ రూపుదిద్దుకుంది. పైగా ఎప్పటి నుంచో తన భార్య కుంభమేళాకు తీసుకువెళ్ళమని అడుగుతోంది. ప్లాన్లో భాగంగా ఈ నెల పదిహేడవ తారీఖు తన భార్యను తీసుకుని కుంభమేళాకు వచ్చాడు. భార్యతో కలిసి కుంభమేళాలో ఆ పవిత్రమైన సంగమంలో స్నానం అది చేశాడు, మునిగాడు. మునిగి వాంటెడ్లీ పథకంలో భాగంగానే సీసీ కెమెరాలు లేని లాడ్జు, అలాగే ఏ ఆధార్ కార్డు, ఐడి కార్డు ఎవరే అడగకుండా ఉంటారో ఆ లాడ్జిని మొత్తానికి వెతికి పట్టుకుని అందులో చెక్ ఇన్ అయ్యాడు. ఆ రోజు రాత్రి పద్దెనిమిదవ తారీఖు రాత్రి బాత్రూంలోకి వెళ్ళిన తన భార్య వెనక నుంచి దాడి చేసి ఢిల్లీతో పాటు ఢిల్లీ నుంచి తనతో పాటు తెచ్చుకున్న కత్తితో తన భార్య గొంతు కోసి హత్య చేశాడు. హత్య చేసిన తర్వాత మరుసటి రోజు ఉదయం లాడ్జ్ నుంచి బయటకు వచ్చేశాడు. తన భార్యకు సంబంధించిన వస్తువులు అవన్నీ మూటగట్టుకొని లాడ్జ్ నుంచి బయటపడ్డాడు. ఇక్కడ అశోక్కి తెలుసు ఈ లాడ్జిలో సీసీ కెమెరాలు లేవు, పైగా తన భార్యది తనది ఐడి కార్డు, ఆధార్ కార్డు ఏమీ ఇవ్వలేదు, రిజిస్టర్లో పేర్లేమీ నమోదు చేయలేదు. కాబట్టి ఎవ్వరు కూడా తమని గుర్తుపట్టరు. ఇన్ని కోట్ల మంది భక్తులు వచ్చారు, ఇంతమందిలో ఒక హత్య జరిగితే ఎవడు పట్టుకుంటాడు, ఎవరికంత టైం ఉంది, తెలిసినా కూడా తమ ఐడెంటిటీ ఎవరికి తెలియదు కాబట్టి ఒక గుర్తు తెలియని మహిళ శవం కింద పోలీసులు కేసును క్లోజ్ చేస్తారని అనుకున్నాడు.
కానీ తన కొడుకే తల్లిని వెతుక్కుంటూ వచ్చి పోలీసులకి తల్లిని హత్య చేసిన తండ్రిని పట్టిస్తాడని అశోక్ ఊహించలేకపోయాడు. ఆ విధంగా అశోక్ పోలీసులకి దొరికిపోయాడు. ఇక్కడ పవిత్రమైన ఆ కుంభమేళాలో మునిగి చేసిన పాపాలన్నీ కడుక్కోవడానికి అందరూ వెళ్తుంటే వీడు అక్కడిగా పాపం చేయడానికి వెళ్ళాడు. బహుశా మరోసారి ఇటువంటి పవిత్రమైన సంగమంలో అక్కడికి వెళ్ళి పాపాలు కడిగేసుకుందాం అనుకున్నాడో ఏమో. ఇలాంటి నికృష్టులు, నీచులు కూడా ఎంతోమంది మన సమాజంలో ఉంటారు. పైగా ఈ కుంభమేళాలో కొన్ని కోట్ల మంది భక్తులు పాల్గొన్నారు. అందులో ముప్పై కోట్ల మంది మహిళలు ఉన్నారని ఒక అంచనా. ఈ మహిళల్లో చిన్నపిల్లల నుంచి యువతులు, వృద్ధ మహిళలు ఎంతోమంది ఉన్నారు. కొంతమంది దుర్మార్గులు, నికృష్టులు ఈ యువతుల, మహిళల ఫోటోల్ని, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. అవన్నీ కూడా సెల్ ఫోన్తో చిత్రీకరించినవే. ఈ మధ్యకాలంలో చాలా ఫాస్ట్గా అభివృద్ధి చెందింది కాబట్టి సెల్ ఫోన్లో hundred mega pixel, two hundred mega pixel వస్తున్నాయి కాబట్టి దూరం నుంచి యువతుల ఫోటోలు, వీడియోలు తీసి అవి సోషల్ మీడియాలో పెడుతున్నారు. సోషల్ మీడియాలో పెట్టడమే కాకుండా అమ్మకానికి పెడుతున్నారు. కొన్ని ఛానల్స్లో వీళ్ళు బ్లర్ చేసిన యువతుల, మహిళల ఫోటోలు పెట్టి మీరు క్లియర్గా ఏ యువతుల ఫోటోలు, మహిళల ఫోటోలు చూడాలంటే మేము చెప్పినంతగా చెల్లిస్తే మీకు క్లియర్గా ఆ ఫోటోలు, వీడియోలు చూపిస్తామంటే చాలామంది డబ్బులు చెల్లించి ఆ వీడియోలు కూడా చూస్తున్నారు. పోలీసులు దగ్గర దగ్గర పదిహేడు ఛానల్స్ గుర్తించారు. కొంతమందిని అదుపులోకి కూడా తీసుకున్నారు. తీసుకుంటే అందులో కొన్ని వందల వేల మహిళల ఫోటోలు ఉన్నాయి. ఎందుకంటే ఆ పవిత్రమైన సంగమంలో మహిళలు మునుగుతారు. మునిగినప్పుడు నీళ్ళల్లో బట్టలన్నీ ఒంటికి అతుక్కుపోయి వంపు సొంపులన్నీ బయటపడతాయి. ఈ దుర్మార్గులు తమ సెల్ ఫోన్లలో ఆ వంపు సొంపుల్ని ఎక్కడైతే ఫోకస్ పెట్టాలో అక్కడ ఫోకస్ పెట్టి వీడియోలు, ఫోటోలు అవి తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఆ ఫోటోల్ని, వీడియోల్ని చాలామంది చూస్తున్నారు. వల్గర్గా కామెంట్స్ కూడా పెడుతూ ఇటువంటి వీడియోలు, ఫోటోలు ఇంకా పెట్టండి, ఇంకా చూస్తామని ఎంకరేజ్ చేస్తున్నారు. పోలీసులు కొంతమందిని అదుపులోకి తీసుకున్నారు, విచారణ చేపట్టారు. కాబట్టి దయచేసి ఈ కుంభమేళాలో ఎవరైతే పాల్గొంటున్నారో ఆ పవిత్రమైన నదిలో మునిగినప్పుడు చాలామంది తమ తమ ఫోన్లతో సెల్ఫీలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుని సోషల్ మీడియాలో పెడుతున్నారు. కానీ పెట్టకండి. అలాగే చాలామంది మీ ఫోటోలు, వీడియోలు తీసి సోషల్ మీడియాలో పెడుతున్నారు, మార్ఫింగ్ చేసి వల్గర్గా చిత్రీకరిస్తున్నారు. కాబట్టి దయచేసి మహిళలు ఎవ్వరూ కూడా సోషల్ మీడియాలో ఈ కుంభమేళకు సంబంధించిన మునిగిన వీడియోలు, ఫోటోలు పెట్టకండి. అవి మిస్యూజ్ అయ్యే ఛాన్స్ ఉందని పోలీసులు చెప్తున్నారు. కాబట్టి తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఈ సూచనని అందరూ గుర్తుపెట్టుకోండి. మరో నిజమైన క్రైమ్ స్టోరీతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.